Hello అందరికీ మా ఊరి రుచులకు స్వాగతం. కరివేపాకు కారం ఒక్కసారి నేను చూపించిన పద్ధతిలో ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకైనా ఇడ్లీ దోశ వేటిలోకైనా చాలా బాగుంటుంది. అంతేకాదు ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. ఎవరైనా సరే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కరివేపాకు వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో మీకు కూడా తెలుసు కదా. స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ముదురుగా ఉన్న కరివేపాకు తీసుకోండి. ఈ సీజన్లో అయితే కరివేపాకు చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంకా వర్షాలు స్టార్ట్ అయినాయి అంటే కరివేపాకుకి పురుగు పట్టేసి ఆకు మీద మచ్చలు వచ్చేసి ఏమాత్రం బాగోదు. అందుకనే ఈ సీజన్లోనే ప్రిపేర్ చేసుకోండి. ముందుగా ముదురుగా ఉన్న ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకుని శుభ్రంగా కడిగి పొడి క్లాత్ మీద వేసుకుని తడంతా పోయేంత వరకు ఆరపెట్టుకోండి. ఈ విధంగా ఆరపెట్టుకున్న కరివేపాకును పక్కన పెట్టుకోండి. పచ్చిశనగపప్పు, వేరుశనగపప్పు, మినపప్పు, ధనియాలు సేమ్ కొలతలో తీసుకోండి. మెంతులు హాఫ్ టీ స్పూన్ తీసుకోండి. జీలకర్ర 2 టేబుల్ స్పూన్లు తీసుకోండి. కారాన్ని బట్టి ఎండుమిర్చి తీసుకోండి. శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు చూడండి ఎట్లా ఉందోనో. ఈ విధంగా ఆరబెట్టుకుని పక్కన పెట్టుకోండి. పెద్ద సైజు వెల్లుల్లిపాయ ఒకటి తీసుకోండి. స్టవ్ మీద బాండీ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. దానిలోకి ముందుగా పచ్చెనగపప్పు వేసుకుని కొంచెం వేయించుకోండి. పచ్చిశనగపప్పు 50% వేగిన తర్వాత వేరుశనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. వేరుశనగపప్పు కూడా 50% వేగిన తర్వాత మినప్పప్పు వేసుకుని వేయించుకోవాలి. ఇవి మొత్తం 1 by 1 వేసుకుంటూ వేయించుకోవాలి. మినపప్పు కూడా వేగిన తర్వాత ధనియాలు వేసుకుని వేయించుకోవాలి. ధనియాలు కూడా వేగిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకుని వేయించుకోవాలి. మొత్తం కలుపుతూ వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర కూడా వేసుకుని వేయించుకోండి. ఇవి మొత్తం వీడియోలో చూపించిన విధంగా ఎర్రగా వేగిన తర్వాత మీ కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఎండుమిర్చి కూడా పూర్తిగా వేగిన తర్వాత ముందుగా మనం కడిగి శుభ్రం చేసుకున్న కరివేపాకు కూడా మొత్తం వేసుకుని మొత్తం కలుపుకుంటూ వేయించుకోవాలి. మొత్తం కలుపుకుంటూ వేయించుకోవటం వల్ల మొత్తం ఈవెన్గా వేగుతాయి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూసారు కదా, ఈ విధంగా వేయించుకుంటూ ఉండాలి. వీడియోలో చూపించిన విధంగా వేగితే సరిపోతుంది. వేయించుకునేటప్పుడు సౌండ్ వస్తూ వేగితే మొత్తం వేగినట్టే. ఇదిగో ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఈ మొత్తం వేడి తగ్గిపోయి మొత్తం పూర్తిగా చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇది మొత్తం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని క్వాంటిటీని బట్టి ఒక వాయ లేదా 2 వాయలుగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు తీసుకున్న ఎండుమిర్చి కారాన్ని బట్టి చింతపండు తీసుకోండి. నేను ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. కారాలు పొడుల్లోకి ఎప్పుడైనా సరే కళ్ళుప్పు అయితే చాలా బాగుంటుంది. రుచికి సరిపడా కళ్ళుప్పు తీసుకుని వీడియోలో చూపించిన విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న కరివేపాకు పొడిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్లోకి చివరిగా కొంచెం కారపొడి అట్టి పెట్టుకుని వెల్లుల్లి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఆ గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లిపాయ కారాన్ని కూడా ఈ కారంలో వేసుకుని మొత్తం కలిసేంత వరకు చేత్తోనే కలుపుకోవాలి. ఇలా కాకుండా మొత్తం కారంలో వేసుకుని గ్రైండ్ చేసుకుంటే ముద్దలాగా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా పిల్లలైతే ఇడ్లీ దోశల్లోకి ఈ కారపొడే చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి. Thank you for watching. Please like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.